ప్రణశ్యంతి కులధర్మ సనాతన ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మో భవత్యుత, అధర్మో భవత్యుత. కులం కనుక నశించిపోతే, కులం నశించడం అంటే కులంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు వాళ్ళు కనుక యుద్ధంలో చనిపోతే కుల ధర్మాలు అనేవి నశించిపోతాయి. కులధర్మం అనేది నష్టమైపోతే సో కులం కృష్ణం అధర్మం, కులంలో అధర్మం అనేది పెరిగిపోతుంది. సో ఈ యొక్క కుల ధర్మాలు సనాతనమైనటువంటి ధర్మాలు అనమాట. ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి వస్తూ ఉన్నాయి. చాలా కాలం నుంచి, అనాది కాదు బహుకాలం నుంచి వస్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటి కుల ధర్మాలను ఇప్పుడు మనం ఈ యొక్క కుల పెద్దల్ని కనుక చంపేస్తే నష్టపరిచిన వాళ్ళం అవుతాం కుల ధర్మాల్ని. కులధర్మం కనుక లేకపోతే కులం అధార్మికంగా అయిపోతుంది. అధర్మ.